పేతురు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము 19వ వచనము. ఇంతకంటే స్థిరమైన ప్రవచన వాక్యము మనకున్నది. తెల్లవారి వేకువ చుక్క మీ హృదయములలో ఉదయించు వరకు ఆ వాక్యము చీకటి గల చోటున వెలిగించు దీపమై ఉన్నట్టున్నది. దాని యందు మీరు లక్ష్యం ఉంచిన ఎడల మీకు మేలు. పేతురు రూపాంతర సమయంలో యేసు ప్రభు యొక్క మహిమను చూచి దానిని విశదపరచుచు దీనికంటే స్థిరమైన ప్రవచనములు మనకున్నవని జనులకు బోధించారు. ఈ ప్రవచనము చీకటి కాలమందు ప్రకాశించుటకు ఇవ్వబడినది. ఈ లోకమునకు వెలుగుగా వచ్చిన ప్రభువైన యేసుక్రీస్తు ఆరోహణమై పరలోకమునకు వెళ్ళినప్పటి నుండి తిరిగి భూలోకమునకు నీతి సూర్యుడిగా వచ్చు సమయం వరకు చీకటి కాలమని పేరు లేదా అంధకారయుగమని పేరు. ఈ చీకటి కాలములో ప్రకాశించుటకు దేవుడిచ్చిన దీపమే ప్రవచనము. తెల్లవారి వేకువ చుక్క ఉదయించు పర్యంతము చీకటి కాలమందు ప్రకాశించే వెలుగుగా ప్రవచనమును మన హృదయములలో లక్ష్యముంచాలి. దేవునికి వందనములు. ఆమెన్.